Painting చిత్రకారుల ఐక్యత! పెయింటింగ్ చిత్రకారుల ఐక్యత! సాధిస్తాం, సాధిస్తాం, చిత్రకారుల హక్కులను సాధిస్తాం! సాధిస్తాం, సాధిస్తాం! సాధిస్తాం, సాధిస్తాం!
సుధాకర్, వాయిస్ తీసుకురా.
జై చిత్రకార! జై జై చిత్రకార!
జై చిత్రకార!
జై జై చిత్రకార!
ఒకరికి, ఎవరికొకరికి.
లేడీ రాలే ఎవరు.
అంటే వాళ్ళు బయటకు వస్తారు.
అన్న, కొంచెం బ్యాక్ ఉండండి.
ఓకేనా?
కొంచెం బ్యాక్.
My cover photo ఓకేనా?
Okay, right.
రైట్గా ఇచ్చేసేయండి అన్న.
అన్న, మీరు రండి, వాయిస్ ఇవ్వండి, వాయిస్ ఇవ్వండి.
నాగన్న గారు మాట్లాడండి. ఒక్క నిమిషం ఆగండి, చెప్పినప్పుడు మాట్లాడండి. దగ్గర పెట్టండి, దగ్గర పెట్టండి. దగ్గర నేను ఎట్లా పెట్టాలి, అట్లా పెట్టాలా?
చేతులతో పట్టుకో. రెండు చేతులతో పట్టుకో.
అట్లా.
ఒకటి ఒక చేతిలో.
నా పక్కన పెట్టాలా?
ఇంకెళ్ళండి, ముందుకెళ్ళు.
పైకి పెట్టానా?
ఓకే. ముందుగా గత ఆగస్టు 31, సెప్టెంబర్ 1వ తారీఖు నాడు వచ్చినట్టి వరద విపత్తు వల్ల నష్టపోయిన చిత్రకారుల కుటుంబాల కొరకు మన రాష్ట్ర నలుమూలలా ఉన్నటువంటి పెద్దలు జేఏసీ ఆధ్వర్యంలో అట్టి చిత్రకారులను ఆదుకోవటం కోసం, మేము సైతం మీకోసం అని, మీకు మేమున్నాం అని ఒక మనోధైర్యాన్ని కల్పించడం కొరకు, అలాగే వాళ్ళకి కొంత ఉపాధి కరువైన పక్షంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి వాళ్ళ కుటుంబ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కొంత చేయూతను ఇవ్వటకు స్టేట్ నుంచి జేఏసీ ఆధ్వర్యంలో రావడం జరిగింది. ముందుగా వారికి, స్టేట్ కమిటీ వారికి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. వారితో పాటుగా మీడియా మిత్రుల వారికి మేము నమస్కారం చెప్పుకుంటూ, మీ మీడియా ద్వారా మేము చెప్పుకునే విషయం ఏమిటంటే, ప్రభుత్వానికి, మమ్మల్ని మర్చిపోతున్న ప్రభుత్వాలు మీ యొక్క రాజ్యాధికార స్థాపనలో కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులు మేము. మా గోడు గోస వినిపించుకోండి అయ్యా ప్రభుత్వ పెద్దలారా, మీకోసం మేము ఎంతో శ్రమించాం, మీరు చేసే కార్యక్రమం కోసం ఎంతో శ్రమించాం. కానీ మా దయనీయ పరిస్థితిలో ఉన్నటువంటి మా దుస్థితిని కూడా మీరు కనిపెట్టి మమ్మలను గుర్తించి మాకు అండగా ఉండాలని మేము రాష్ట్ర జేఏసీ తరఫున, మేము చిత్రకారుల తరఫున కోరుకుంటున్నాం. దాని గురించి స్టేట్ నుంచి వచ్చినటువంటి మన కళాకారు పెద్దలు, మన జేఏసీ ముఖ్యులు అధ్యక్షులు వారు రాజేశ్వరరావు గారిని కొన్ని విషయాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పైకి లేపన్నా, ఓకేనా?
ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్రంలో మరి వివిధ చోట్ల భారీ వర్షాలు కురిసినప్పటికీ మరి తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో మరి యొక్క వర్షాభావం తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా ఎక్కువ వర్షాభావ పరిస్థితులు మరి తెలంగాణలోని ఈ యొక్క ఖమ్మం జిల్లాలో తీవ్రంగా ప్రభావం చూపింది. మరి దీంట్లో మేము గత కొన్ని రోజులుగా అన్ని జిల్లాల్లో తిరిగి మరి సర్వే నిర్వహించినాం. దాంట్లో మరి ఖమ్మం జిల్లాను చూసుకున్నట్లయితే మరి చాలా మట్టుకు ఇల్లు కోల్పోయి మరి వారికి ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా సుమారు 20 లక్షలకు పైచిలకు మరి ఆస్తి నష్టం జరిగింది. మరి ఇల్లు కూడా కొట్టుకుపోయినాయి. వారు నిరాశ్రయులుగా మారినారు. మరి ప్రభుత్వం మరి సర్వే ఏ రకంగా చేయించిందో మాకు తెలియదు, కానీ ఎంతో కొంత 16,000 చొప్పున వాళ్ళకి ఆర్థిక సాయం మాత్రమే అందించి మరి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. ఇది చాలా దారుణమైన పరిస్థితి. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వము వెంటనే స్పందించి ఏదైతే విపత్తు నిర్వహణ చట్టం ఉందో ఆ విపత్తు నిర్వహణ చట్టం ప్రకారంగా మరి ఏదైతే ఇల్లు లేని మరి నిరాశ్రయులైనటువంటి మా ఆర్టిస్టుల కుటుంబాలకు వెంటనే 1,00,000 రూపాయలు తక్షణ సాయంగా ప్రకటిస్తూ మరి వెంటనే మరి ఎక్కడైతే ఇల్లు కోల్పోయారో అక్కడనే మరి ఇల్లు నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే దాంతో పాటు మరి ఏదైతే మా యొక్క వృత్తిని నమ్ముకుని ఉన్నటువంటి ఏదైతే సామాగ్రి ఉంటుందో సామాగ్రి కూడా కొట్టుకుపోయి మరి గుడ్డి చేతులతో మరి బంధువుల లేకపోతే వాళ్ళ కుటుంబ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఇళ్ళలో తలదాచుకొని జీవిస్తూ ఉన్నారు. మరి ఎలాంటి వాళ్ళకి ఎలాంటి కూడా గూడు నీడ లేనటువంటి పరిస్థితులలో వాళ్ళు కాలం గడుపుతూ ఉన్నారు. వెంటనే వారిని మరి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మేమందరం కూడా ఈరోజు మరి ప్రభుత్వానికి మరి మా యొక్క వాల్ పెయింటింగ్ వాళ్ళు కావచ్చు, మరి పబ్లిసిటీ వాళ్ళ ద్వారా పబ్లిసిటీ చేసుకొని మరి వాళ్ళని మరి మేము రాజ్యాధికారం వైపు మరి తీసుకొస్తే ఇలా వాళ్ళు రాజ్యాధికారం ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని పరిపాలన కొనసాగిస్తున్నారు. మరి మేము ఈ రోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఇవాళ మేము చిత్రకారం లేకపోతే మీకు పబ్లిసిటీ ఎక్కడ అడుగుతా ఉన్నాం. మరి వెంటనే మా యొక్క మా బాధలను, మా కష్టాలను, మా కన్నీళ్లను మీరు గుర్తించి మరి వెంటనే ఏదైతే ఈ యొక్క వర్షాల వల్ల కొట్టుకుపోయినటువంటి నిరాశ్రయులైనటువంటి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దాంతోపాటు ఉపాధి కూడా కల్పించాలి, ఉపాధి కల్పించి వాళ్ళకి జీవనోపాధి చూపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంకొక మేము ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా పెట్టుకుంటా ఉన్నాం. మరి ఏదైతే గతంలో కూడా ఎన్నో వర్గాలకు, ఎన్నో కులాలకు కార్పొరేషన్లు కూడా ప్రకటించడం జరిగింది. మేము కూడా ప్రధానంగా ఒక డిమాండ్ పెట్టుకున్నాం, మా ఆర్టిస్టుల సంక్షేమానికి మరి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి బడ్జెట్లో 1000 కోట్లు కూడా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దానికోసం మేము ఇంకా ప్రభుత్వానికి మళ్ళీ వినతి పత్రం కూడా సమర్పించబోతున్నాం. మరి దానికి సానుకూలంగా స్పందించి మరి వెంటనే కార్పొరేషన్ ప్రకటించి మమ్మల్ని ఆదుకోవాలి. లేదంటే ఉద్యమ పంతాలు ఎంచుకొని కూడా ప్రభుత్వం మీద మేము ఉద్యమం ద్వారా కూడా సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.